కూనూర్ రైల్వే స్టేషన్ నీలగిరి మౌంటైన్ రైల్వేస్లోనే అద్భుతమైన రైల్వే మార్గం. దీన్ని స్థానికంగా టాయ్ ట్రైన్ అని పిలుస్తారు. 1854లో మొట్టమొదటిసారి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. దీన్ని కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ 50 ఇయర్స్ కష్టపడాల్సి వచ్చింది. 1899లో మెట్టుపాళయం కోయంబత్తూరు నుంచి కొన్నూరు వరకు రైళ్లు ప్రారంభించారు. ఆ తర్వాత 10 సంవత్సరాలకి దాన్ని ఊటీ వరకు పొడిగించడం జరిగింది. కూనూరు స్టేషన్కి ఆల్మోస్ట్ 125 సంవత్సరాల పైబడిన చరిత్ర ఉంది. నీలగిరి టాయ్ ట్రైన్ పర్వతాల మీద నెమ్మదిగా ప్రయాణించే అందమైన చిట్టి రైలు. కొండలు ఎక్కడం అంత సులువు కాదు కదా, అందుకే రైలు ప్రత్యేకమైన టెక్నిక్ వాడారు. అదే రాక్ అండ్ పినియన్ సిస్టమ్ అంటారు. దీనికి నార్మల్ ట్రైన్ ట్రాక్లో వలె కాకుండా ట్రైన్ ట్రాక్ మధ్యలో చిన్న గేర్లు వంటి ఒక అమరిక ఉంటుంది. అది ట్రైన్ బలాన్ని జారిపోకుండా కాపాడుతూ ఉంటుంది. ఈ టెక్నాలజీ వల్లే నీలగిరి రైలు UNESCO ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. పర్వతాల్లో నెమ్మదిగా సాగుతూ steam locomotive చేసే శబ్దం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కొన్నూరు స్టేషన్ పాత డిజైన్లో ఉన్నప్పటికీ ఇది హెరిటేజ్ సైట్గా గుర్తింపు ఉంది. బాలీవుడ్లో మీకు చెయ్య చెయ్య పాట గుర్తుంది కదా, దిల్సే మూవీ నుంచి, అది ఇక్కడే చిత్రీకరించారు. ఈ ప్రయాణానికి వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా స్నాక్స్, పళ్ళు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది 4.5 గంటలు మించి ప్రయాణం. దూరం మాత్రం 45 కిలోమీటర్లు ఉన్నప్పటికీ యావరేజ్ స్పీడ్ 10 కిలోమీటర్లు మించదు. కానీ ఎవరు కూడా డెస్టినేషన్ గురించి ఆలోచించరు, దాని చుట్టూ ఉన్న సౌందర్యాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఇది యూరోప్లో ఉన్న స్విట్జర్లాండ్లో ఉన్న ఆల్ప్స్ పర్వతాల్లో ఉన్న అందమైన ట్రైన్ జర్నీ లాగా ఉంటుంది. కానీ ఖర్చుతో కంపేర్ చేస్తే అది 10వ వంతులోనే ఉంటుంది. మొత్తం దీని దగ్గర 5 స్టేషన్స్ ఉన్నాయి. మెట్టుపాళయం, కలార్, హిల్గ్రోవ్, కూనూర్, లవ్, ఊటీ. ఈ స్టేషన్స్లో 16 టన్నల్స్, ఈ మార్గంలో 16 టన్నల్స్, 250 బ్రిడ్జిలు, 208. ఎంతో అద్భుతంగా జరిగే ఈ రైలు ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు. టికెట్ విషయానికి వస్తే ఫస్ట్ క్లాస్ టికెట్ 600 రూపీస్ ఉంటుంది. నార్మల్ సీటింగ్ 300 రూపీస్ దాకా ఉంటుంది. కానీ ఫస్ట్ క్లాస్కి నార్మల్కి మీకు ఎక్కువ ఫరక్ ఏం పడదు, డిఫరెన్స్ ఏం ఉండదు. సెకండ్ క్లాస్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
కానీ టికెట్స్ దొరకడం మాత్రం వీకెండ్స్లోనూ హాలిడేస్లోనూ చాలా కష్టం అవుతుంది. మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్పమంటారా? మీకు టికెట్ కావాలంటే మీకు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా కానీ ఉదకమండలం నుంచి రిటర్న్ బుక్ చేసుకోండి. సో మీకు టికెట్స్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ. ఉదకమండలం ఊటీ వరకు బస్సులో వెళ్ళి ఆ రిటర్న్ జర్నీని ఉదకమండలం నుంచి మెట్టేపాలెం వరకు స్టార్ట్ చేస్తే మీకు most of the times ticket దొరికే ఛాన్సెస్ ఉంటుంది. ఆ ప్రయాణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అనేక సార్లు ఇది లేట్ అవుతూ ఉంటుంది. 4 అవర్స్ యాక్చువల్ టైం అయినప్పటికీ 5.5 hours, 5 hours వరకు పడుతుంది. అకార్డింగ్లీ మీరు ప్లాన్ చేసుకోండి. బస్సెస్ ఉంటాయి మెట్టపాలెం నుంచి కోయంబత్తూర్ వరకు, అయినప్పటికీ మీరు దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. So rest of the scenic వ్యూని ఎంజాయ్ చేయండి. Thank you so much.